ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. కొన్నారా మీరే? ఎట్లా నువ్వు కొన్నా? ఏం రేటు కొంటారు? ఫ్రెండ్స్, 60,000 పెట్టి అయితే కొన్నారంట ఈ ఆవును. దూడ ఆవు.
యూట్యూబ్ ఛానలా?
ఏ ఊరు మనది?
బూడిదిపాడు, నారగడ్డ బూడిదిపాడు,
బూడిదిపాడు మండల్,
యాపల్దిన్నె మండలం, రాయచూరు
యాపల్దిన్ని మండల్, రాయచూర్ జిల్లా, కర్ణాటక రైతు అయితే కొన్నాడు. ఏం పేరు?
అనంతరెడ్డి.
అనంతరెడ్డి. మీరే కొన్నారా? ఈయననే రైతు కొన్నాడట. కరెక్ట్ చెప్పు రేటు.
60,000.
60,000 అంట ఫ్రెండ్స్. మరి దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చేయండి. ఇది గిర్ క్రాస్ తీసిండుగా, గిర్ క్రాస్ పేయదుడు అయితే పుట్టింది ఫ్రెండ్స్. మరి తొలసూరుదేనా ఇది?
సెకండ్.
సెకండ్ లాక్టేషన్ అట. ఏమిస్తా అన్నారు పాలు గిట్లా?
రెండు చెప్పిన.
2 లీటర్లు పూటకి ఇస్తా అన్నారు. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. కర్ణాటక రైతు అయితే కొన్నాడు. అరే రే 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 రే, నేను కానండి.